బాపట్ల మండలం jillellamudi గ్రామంలో నాక్ బృందం పర్యటించింది. నేషనల్ అసెస్మెంట్ అండ్ అక్రిడేషన్ బృందం రెండు రోజుల పాటు కళాశాలను పరిశీలించింది. ఈ బృందానికి బెంగళూరుకు చెందిన ప్రొఫెసర్ ఆశాజ్యోతి కొలకలూరి నాయకత్వం వహించారు. తమిళనాడు సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ వేల్మురుగన్, గుజరాత్కు చెందిన డాక్టర్ మహేష్ మొహతా ఆ బృందంలో ఉన్నారు. కళాశాలలో హాస్టల్లో వసతులను, బోధనా పద్ధతులను అవలంబిస్తున్న విధానాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ ఆశాజ్యోతి మాట్లాడుతూ మాతృశ్రీ ఓరియంటల్ కళాశాల అభివృద్ధి సాధించేందుకు శక్తివంతమైన మేనేజ్మెంట్ ద్వారా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ అన్నదానం హనుమత్ ప్రసాద్ కళాశాలలో ఐదేళ్లుగా సాధించిన ప్రగతి వివరాలను బృందం సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ డాక్టర్ పావని, డాక్టర్ వరప్రసాద్ ముఖ్యమైన కార్యక్రమాలను, కళాశాల అభివృద్ధిని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా నాణ్యత ప్రమాణాలను గూర్చి బృందానికి వివరించారు.
సంస్కృతం పిల్లలు పిలుచుంటారు చాలా వరకు, అవునా? భవభూతి కాళిదాసు ఒక కాలం వాడు కాకపోయినా ఒక కథ పుట్టుకొచ్చింది. ఎలా పుట్టుకొచ్చింది? ఏ కాలం వాడైనా కాళిదాసు, మరో కాలం వాడైనా భవభూతి కలిసి సాయంకాలం షికారు వెళ్తున్నారట. షికారు వెళ్తున్నటువంటి వాళ్ళకి ఒకటి అనిపించింది, ఏమిటి? తాంబూలం వేసుకోవాలి అని. తాంబూలం వేసుకోవాలి కదా, ఏం చేద్దాము అని చూస్తుంటే ఒక చిన్న ఇంటి ముందు ఒక అమ్మాయి, పదహారేళ్ళ అమ్మాయి కూర్చుని పూలు కట్టుకుంటూ ఉంటే ఆ అమ్మాయిని అడుగుదామా అని మాట్లాడుకున్నారు ఈ సంస్కృత కవులిద్దరు. సరే అని వెళ్ళారు. వెళ్తే ఆ అమ్మాయిని ఫస్ట్ భవభూతి అన్నాడు, తూర్ణ మానీయతాం పూర్ణం పూర్ణచంద్ర బింబాననే అని. భవభూతి అంటే కాళిదాసు దాన్ని పూర్ణించాడు పూరించాడు. ఏమని? పర్ణాని స్వర్ణ వర్ణాని కర్ణాంతాకీర్ణ లోచనే. భవభూతి ఏమన్నాడు? తూర్ణ మానీయతాం చూర్ణం పూర్ణచంద్ర బింబాననే. చందమామ లాంటి ముఖం ఉన్న ఓ అమ్మాయి కొంచెం సున్నం ఇవ్వమా అన్నాడు. దాన్ని పూరిస్తూ భవభూతి ఏమన్నాడు? సారీ కాళిదాస్ ఏమన్నాడు? వర్ణాని స్వర్ణ వర్ణాని కర్ణాంతాకీర్ణ లోచనే. చెవుల దాకా పెద్ద కళ్ళున్న ఓ అమ్మాయి సున్నమే కాదు, సున్నంతో పాటు బంగారు రంగులో ఉన్నటువంటి లేత తమలపాకుల్ని కూడా ఇవ్వు అన్నాడు. అలాగేనండి ఇస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి తీసుకొచ్చి ముందు ఎవరికి ఇవ్వాలి? భవభూతికి ఇవ్వాలి. ఆ అమ్మాయి ఏం చేసింది? ఎందుకు ఇచ్చింది? తమలపాకు అడగడమే కాకుండా ఎంత తెలివైన సమాధానం ఇచ్చింది చూడండి. భవభూతి కోపం వచ్చింది, నేను ముందు అడిగితే నువ్వు నాకు ఇవ్వకుండా ఆ కాళిదాస్కి ఇచ్చావా అని. అంటే మనిషికి సహజమైనటువంటి ఈర్ష్య ఉంటుంది కదా, పైగా కవులైపోయారు ఇద్దరు, నేను గొప్పవాడిని అంటే నేను గొప్పవాడిని అని అనుకుంటున్నటువంటి సందర్భం కదా. సరే, కోపం వస్తే ఆ అమ్మాయి అతనికి సమాధానం ఇచ్చింది భవభూతికి, అయ్యా ఎవరైతే నాకు డబ్బులు ఎక్కువ ఇచ్చారో వాళ్ళకి నేను ముందు మీరు అడిగిన తాంబూలం ఇచ్చాను. ఏ ఎంత తెలివైన సమాధానం చూడండి. ఏమిటది? తూర్ణ మానీయత పూర్ణం పూర్ణచంద్ర నిబాననే. నకారం ఎన్నిసార్లు వచ్చింది? మూడు సార్లు వచ్చింది. పూర్ణ మానీయ తూర్ణ మానీయత చూర్ణం పూర్ణచంద్ర నిబాననే. అనా వినిపిస్తుందా మీకు? మూడు సార్లు వచ్చింది. కాళిదాస్ చెప్పినప్పుడు ఏమన్నాడు? పర్ణాని స్వర్ణ వర్ణాన్ని కర్ణాంత కీర్ణ లోచనే. ఐదు సార్లు వచ్చింది, నాలుగు సార్లు ఐదు సార్లు అకారం. అణా అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలో ఆరు పైసలని అర్థం, అవునా? ఆరు ఇంటూ ఐదు ముప్పై పైసలు, మూడు ఇంటూ ఐదు పదహైదు పైసలు. సో ఎక్కువ డబ్బు ఎవరిచ్చారు? మీకంటే కవిత్వంతో రాజుల ఆస్థానంలో మీ బతుకు వెళ్ళదీసుకుంటున్నారు, నాలాంటి దానికి పైసలతోటే పని, మా కుటుంబం నడవాలంటే అని యోచన చేసి ఆలోచించి సమాధానం చెప్పగలిగిన తెలివితేటలు కలిగిన ఆడపు ఆడపిల్లలు కలిగిన భరత భూమి నేల, అందులో మీరందరూ ఉన్నారు.
మాతృశ్రీ ఓరియంటల్ కళాశాల అభివృద్ధి సాధించేందుకు పూర్వ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల సహాయ సహకారాలు పుష్కలంగా ఉన్నాయని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా కమిషనర్ డాక్టర్ పోలా భాస్కర్ సూచనల మేరకు డాక్టర్ కవిత హాజరై కళాశాల స్థితిగతుల గురించి వివరించారు. ఈ సందర్భంగా పీర్ టీం ప్రస్తుత విద్యార్థులతో, పూర్వ విద్యార్థులతో, వారి తల్లిదండ్రులతో ఇష్టాగోష్ఠి చర్చ జరిగింది. పీర్ టీం బృందం విద్యార్థులతో కలిసి అన్నపూర్ణ ఆలయంలో అమ్మ ప్రసాదాలు స్వీకరించారు.
I extend a warm welcome once again to Doctor Asha Jyoti Madam, Doctor Mister Vel Vel Murugan, Doctor Mahesh Kumar Mehtaji for having graced their time for two days and come to this remote place to help us, guide us and encourage us to enhance our curriculum, our facilities, our mode of teaching and the way we should be running the college to reach to the next level and to enhance our students' empowerment and our students' knowledge skills and making them a complete and a better citizen for the betterment of the country. I wholeheartedly thank all of you for your patience, for your guidance and for your attention to detail and the lacuna that we have had so far, which we assure you, sir, on behalf of the management that we will make it much better, and it is only a beginning, as I have been saying, and we will be taking it to the next level with your guidance and with your support for sure. And we are here, as you might have observed by now, we are here to Support the society in giving a better citizen, and we are not here for making money. So we will be doing it with uh, sincerity, with honesty, integrity, and the same values and the core ethics will be passed on to every student that is getting passed out from this prestigious historic college of more than fifty-two years in this Oriental Languages section, which is a challenging subject matter in these demanding times of the society. Notwithstanding all these challenges, with the support of one and all, we have been able to uh, enhance the facilities. The next step that we are going to be is, as we have told you earlier also in our presentations, that we will be starting the B S c computers, and next year we have already given the request to the government.